నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద నిరసన ధర్నా. కాకినాడలో పారిశుధ్య కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. కాకినాడ జీజీహెచ్లో పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపులపై సిఐటియు శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా. సంబంధిత ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకొని ఉద్యోగం నుండి తొలగించాలని డిమాండ్. రంగరాయ మెడికల్ కళాశాలలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనలో చర్యలకు ఉపక్రమించిన జిల్లా యంత్రాంగం. నలుగురు సిబ్బందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి విధుల నుండి సస్పెండ్ చేసినట్టు వెల్లడించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. ఇక డీటెయిల్స్ చూస్తే, రంగరాయ వైద్య కళాశాలలో పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపుల ఘటనలో నలుగురు సిబ్బందిని విధుల నుంచి సస్పెండ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్లు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి వెల్లడించారు. శుక్రవారం మధ్యాహ్నం కలెక్టరేట్లోని వివేకానంద హాల్లో కలెక్టర్ షాన్ మోహన్ మరియు జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ సంయుక్తంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని అధికారికంగా తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రంగరాయ వైద్య కళాశాలలో B S C medical lab technology course చదువుతున్న అరవై మంది విద్యార్థులు ల్యాబ్ అసిస్టెంట్ పి కళ్యాణ్ చక్రవర్తి లైంగికంగా వేధిస్తున్నాడని కళాశాల ప్రిన్సిపల్కు ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. ఆర్ఎంసీ ప్రిన్సిపల్ వెంటనే స్పందించి ఈ విషయాన్ని కళాశాలలో ఉన్న ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకు అప్పగించగా కమిటీ తొమ్మిది పది తేదీలలో విద్యార్థులను, నిందితులను విచారించింది. ఈ విచారణలో యాభై ఐదు మంది విద్యార్థినులు నిజంగా లైంగిక వేధింపులు జరిగాయని, అశ్లీల మెసేజ్లు, అనుచిత ప్రవర్తన ఎదురైందని స్పష్టంగా వాంగ్మూలాలు ఇచ్చారు. కేవలం ఒక ల్యాబ్ అసిస్టెంట్ కాదు, ల్యాబ్ టెక్నీషియన్లు ఎస్ గోపాలకృష్ణ, బి జిమ్మీ రాసు, జీవీఎస్ ప్రసాదరావులు కూడా వేధింపులకు పాల్పడ్డారని విద్యార్థులు వివరించారు. కమిటీ నివేదిక ఆధారంగా నలుగురిని కళాశాల ప్రిన్సిపల్ తక్షణం సస్పెండ్ చేసి వన్ టౌన్ మరియు టూ టౌన్ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో పాటు రుజువులు పరిశీలించిన పోలీసులు నిందితులనంతటినీ శుక్రవారం మధ్యాహ్నం అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, విద్యార్థినులు ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయడాన్ని అభినందిస్తున్నాం.
ఫిర్యాదును సీరియస్గా తీసుకుని తక్షణమే చర్యలు తీసుకున్న ఆర్ఎంసీ ప్రిన్సిపల్, ఇంటర్నల్ కమిటీని ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నామని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లాలోని అన్ని విద్యా సంస్థలు, కార్యాలయాల్లో మహిళల రక్షణకు ఉన్న అంతర్గత కమిటీలు మరింత బలోపేతం చేయాలని, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. లైంగిక వేధింపులు ఎదురైన విద్యార్థినులు, మహిళలు భయపడకుండా ముందుకు రావాలని, ఫిర్యాదుదారుల పేర్లు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ, వీరిపై శుక్రవారం ఉదయం ఫిర్యాదు నమోదు కాగా మధ్యాహ్నం రెండు గంటల్లోపు నలుగురు నిందితులను అరెస్ట్ చేశామని అన్నారు. వారిపై కానూను ప్రకారం కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. బాలికలు, మహిళల రక్షణ కోసం పోలీస్ శాఖ అందుబాటులోకి తెచ్చిన శక్తి యాప్ గురించి కూడా ఈ సందర్భంగా ఆయన వివరించారు. విద్యార్థినులు, ఉద్యోగినులు ఈ యాప్ ద్వారా తక్షణం సహాయం పొందవచ్చునని, సందర్భమైన ప్రతిసారి వినియోగించాలని సూచించారు. ఈ సమావేశంలో రంగరాయ వైద్య కళాశాల principal doctor A Vishnuvardhan, G G H incharge superintendent doctor P Srinivasan, R M C paramedical కోర్సుల కోఆర్డినేటర్ డాక్టర్ కె సతీష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఆ, కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఆ, నాతో పాటు ఎస్పీ గారు, ఆ, రంగరాయ medical college principal and G G H superintendent గారు, తర్వాత జీజీహెచ్ అడ్మినిస్ట్రేటర్ మన శ్రీధర్ గారు. సో అందరూ ఇవాళ ఒక ప్రెస్ మీట్ ఇవాళ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఆ, ఈ నైన్త్న జరిగిన ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ దృష్ట్యా మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని కొంత యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆ యాక్షన్ తదుపరి ఇవాళ ఆ, ఆ, దానికి సంబంధించి ఫైనల్గా వాళ్ళని సస్పెండ్ చేయడం, తర్వాత క్రిమినల్ యాక్షన్ ఫైల్ చేయడం జరిగింది. సో నైన్త్న అరౌండ్ టెన్ ఓ క్లాక్ టైంకి మనకి ఆ, మన రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఈమెయిల్కి ఒక అనానమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్, పేర్లు అవేం లేకుండా ఆ, ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు కళ్యాణ చక్రవర్తి, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎస్పెషల్లీ గర్ల్స్. ఆల్మోస్ట్ ఒక fifty to sixty paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. సో ఈ girls especially sexual harassment allegations చేస్తూ ఇన్అప్రోప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు. తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు, and for with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు, he has taken an action from his side. So every institute, especially ఇలాంటి లార్జ్ ఇన్స్టిట్యూట్స్లో ఒక విమెన్ హరాస్మెంట్ సంబంధించి, తర్వాత ఇలాంటి విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక కమిటీ ఉంటుంది. సో లైక్ కలెక్టరేట్లో మాకు ఎలా ఉంటుందో కమిటీ, అలాగా ఎవ్రీ ఇన్స్టిట్యూట్లో అలాగా ఒక కమిటీ పెట్టుకోవడం జరుగుతుంది. And Rangaraya Medical College has a very strong committee which has అంటే కమిటీలో ఎన్జిఓస్ వైపు నుంచి కూడా, అంటే there is, I think, one member from N G O also, and all of them are very well regarded individuals in the college. కానీ తర్వాత we have representations from M B B S students వైపు నుంచి, తర్వాత ఆఫీస్ సబార్డినేట్, తర్వాత జూనియర్ అసిస్టెంట్స్. సో అలాగ ఆల్ కేటగిరీస్ కవర్ చేస్తూ ఒక కమిటీ ఉంది. This is called gender harassment. ఇలాంటి ఇష్యూస్ చేయటానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది on ninth, as soon as he got the mail. And ఆ కమిటీ టుక్ టూ డేస్, అంటే నైన్త్, టెన్త్, అంటే నిన్న ఈవినింగ్ వరకు వాళ్ళు కంప్లీట్గా ఆల్ స్టూడెంట్స్తో ఎంక్వైరీ చేసుకోవటం, తర్వాత ఈ ఎవరి ఎవరి మీదైతే ఈ కంప్లైంట్స్ వచ్చాయో ఆ కంప్లైంట్ వచ్చిన అతనితో కూడా స్టేట్మెంట్ తీసుకోవటం. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ తర్వాత ప్రూఫ్స్ అన్ని చెక్ చేసుకోవడానికి లాస్ట్ టూ డేస్ ఒక in-depth enquiry by this committee has been done. And ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తున్న సమయంలో అలాంగ్ విత్ this attendant, అంటే న్యాచురల్లీ స్టూడెంట్స్తో మాట్లాడు, obviously for sake of privacy students పేర్లు తర్వాత వాళ్ళ డీటెయిల్స్ నేను చెప్పకూడదు, నేను చెప్పను. అండ్ స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు న్యాచురల్గా ఈ ఈ అబ్బాయితో పాటు ఇంకొక టూ త్రీ ఇన్సిడెంట్స్ ముందు జరిగినవి చెప్తూ, along with this Kalyan Chakravarthy three more people పేర్లు చెప్పడం కూడా జరిగింది. It is well recorded ఆ పిల్లలు ఇచ్చిన స్టేట్మెంట్స్లో, తర్వాత కమిటీ మెంబర్స్ ఇచ్చిన రిపోర్ట్లో. ఒక అతను B Jimmy Raju, lab technician, microbiology department; S Gopalakrishna, lab technician, biochemistry; then Prasad, lab technician, pathology. So ఈ నలుగురు ల్యాబ్ టెక్నీషియన్స్ మీద సిమిలర్ అలిగేషన్స్ చేయడం జరిగింది. సో ఈ రిపోర్ట్ నిన్న నైట్ అరౌండ్ నైన్ ఓ క్లాక్కి కంక్లూడ్ చేయడం జరిగింది. And today we were supposed to receive that report, అంటే జీజీహెచ్ అడ్మినిస్ట్రేటర్ ద్వారా రిపోర్ట్ సంబంధించి మన యాక్షన్ తీసుకోవాలి. That was the plan. So anyway, so already కొంత మీడియాలో కవరేజ్ జరిగింది ఇవాళ కూడా. So irrespective of that, around around ten ఓ క్లాక్కి మనకు ఆ రిపోర్ట్ కంపైల్ చేసి జీజీహెచ్ వైపు, I mean Rangaraya Medical College principal also I submitted report. Immediately మన వైపు నుంచి ఆ ఫోర్ ఏమంటారు, so four lab technicians suspend చేసి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. And apart from that, we have taken complaints from complaint from మన ఆర్ఎంసీ ప్రిన్సిపల్ గారి దగ్గర నుంచి, and we have report to police also to initiate criminal action. So ఈ మొత్తం ప్రాసెస్ జరగడంలో ఒక ఒక ఇంపార్టెంట్ థింగ్ that మాకు అర్థమైంది కూడా ఏంటంటే, న్యాచురల్లీ పారామెడికల్ కోర్సెస్ తర్వాత రంగరాయ మెడికల్ కాలేజ్ లాంటి ఇన్స్టిట్యూట్లో చదువుతూ ఉండి ఇలాంటి ఇన్సిడెంట్ జరగటానికి, న్యాచురల్లీ ఇది ఇప్పుడు జరిగిందంటే ఇది ఈ రోజే జరిగి ఉండొచ్చు, ముందు ఇంకా ఎన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయనే దృక్పథంతో just identifying. So one major issue that we realized is పిల్లలు ఆ, అంటే they are all intermediate pass అయ్యి జస్ట్ ఇప్పుడే జాయిన్ అవుతారు యాక్చువల్లీ పారామెడికల్ అంటే. So must be around eighteen nineteen years వచ్చి ఆ భయంలో కానీ లేకపోతే ఫర్ ఎనీ అదర్ రీజన్, అంటే మార్క్స్ తర్వాత ఇలాంటి రీజన్స్తో they are scared to complain. So ఈ విషయంలో I should really appreciate ఎవరైతే ఆ మెయిల్ పంపించారో. I have seen that email address also, very neatly written language first thing. అంటే ఏదో తొందరపడి ఆ, ఏదో ఒకరి మీద ఆవేశంతో రాసింది కాదు, నీట్గా జరిగిందంతా డీటెయిల్స్తో సహా ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అంతా రాస్తూ చాలా డీటెయిల్డ్గా ఒక అనానమస్ మెయిల్ పంపించడం, which is totally fine, we understand. ఆ విషయంలో I can understand. So వాళ్ళకి నమ్మకం లేకపోయి ఉండొచ్చు. So but this a very very good, I really appreciate those girl students because అది we realized on nine. Naturally entire team was working ప్యారలల్గా. We also briefed government also. ఇవాళ ఇన్ఫాక్ట్ మీడియాలో కవర్ అయిన తర్వాత హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారి వైపు నుంచి, తర్వాత both deputy chief minister, both of them personally ensured, అంటే personally directed us to ensure that very very stringent action has to be taken. And immediately almost I think by eleven o'clock we had three people మా దగ్గర ఉన్నారు already. Three people we have picked up. ఒక అతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో we took some time. So by two thirty that person also has been nabbed. So ఈ ఈ message, why we wanted to keep this press note also, ఇది రేపు రేపు న్యూస్లో కూడా ఇవ్వచ్చు, but but we really wanted to send a strong message that district administration, state government will not leave any person who has attempted such issue again. And uh, from our side, ఇది it's first issue మనం ఇలాంటిది హ్యాండిల్ చేయటం ఈ డిస్ట్రిక్ట్లో లాస్ట్ వన్ ఇయర్లో. We will make this a statement or make it a message to any such offenders. And దయచేసి all school managements and college managements, me me internal complaints committee regarding women harassment and gender issues please strengthen చేసుకోవాలి. And you can always walk in or send a message, mail, anything is okay. We will ensure that we will take action swiftly. And I uh, again thank all the committee members who have been working with R M C for uh, giving a very, very detailed report, each statement cover చేసి, and they've ensured that all the victims also are protected, their identity is protected. So I should appreciate the process that they have followed. And uh, yeah, thank you. Questions? Message. And ఈ సందర్భంగా what we wanted to reassure all the girls girl students in not just Rangaraya కానీ ఎనీ అదర్ స్కూల్స్లో కానీ, ఎనీథింగ్ ఇలాంటి ఇన్స్టిట్యూట్ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు దయచేసి ఆ కన్సర్న్ హెడ్ మాస్టర్ మీరు పేర్లు అవన్నీ లేకపోయినా కూడా ఒక అనానమస్ లెటర్ అయినా కూడా పంపించినా కూడా we will do that due enquiry and then will take action. లేదు ఇబ్బంది అంటే any time from one o'clock to two o'clock collectorate is open. Anyone can walk in, you can talk anything, you can say anything. We will ensure that మీ పేరు అవన్నీ బయటికి రాకుండా చూసుకునే బాధ్యత మాది. సో దయచేసి please trust in us and then please complain so that we will be protecting you and your junior batches also. వాళ్ళు ఒక్కళ్ళే కాదు కదా, అంటే work places also or colleges especially, it's about not just them, it is about other students also. So please be rest assured that we will do whatever is required to stop those men who are uh, attempting this. Of course, frivolous complaints ఇవన్నీ వచ్చినప్పుడు కేర్ఫుల్గా చేస్తాం. And this time I should commend Rangaraya Medical College team also. Quickly two డేస్లో with full due enquiry they could conclude it. And as per law criminal case already finalize చేసాం, ఫైల్ చేసాం కాబట్టి we'll go as per the process. And I request S P గారు to give brief about what next steps will be taken regarding the criminal cases filed.
Explained by collector sir, ఈ ఇన్సిడెంట్ గురించి మాకు ఇవాళ పొద్దున్న త్రీ రిపోర్ట్స్ రావడం జరిగింది. వన్ టౌన్ లిమిట్స్లో రెండు, అట్లనే టూ టౌన్ లిమిట్స్లో ఒకటి. వీళ్ళ ముద్దాయిల నలుగురి మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section seven of Prevention of Sexual Harassment at Work Place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we try to get them. By two thirty we could arrest all four of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them with proper proof, we will make sure that they are punished under relevant sections of law. And as collector sir was saying, ఇట్లాంటివి జరిగినప్పుడు మనం ఇంకా రిపీట్ కాకుండా ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకోవాలి. Any time they can come to S P office. I always keep saying that appointment అవసరం లేదు, ఎస్పీ ఆఫీస్కి ఎవరు ఎప్పుడు వచ్చినా నేను కలుస్తాను. But there is another faceless mechanism also. Honourable C M sir launch చేశారు, ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request R M C management and also everybody, where there are more women working లేదా ఉమెన్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఈ శక్తి యాప్ కనుక కొంచెం ఎక్కువ యూసేజ్ స్టార్ట్ అయితే కనుక కంప్లైనింగ్ will be easier. వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందులో they can just leave an anonymous message saying that something is happening in this place. We will only go there and try to attend to that problem. So దయచేసి ఈ- ఈ శక్తి యాప్ అవేర్నెస్ కూడా ఈ ఇన్సిడెంట్ నుంచి వచ్చే పాజిటివ్ అవుట్కమ్ లాగా శక్తి యాప్ అవేర్నెస్ ఇంక్రీజ్ అవ్వటం ఒక స్టెప్ తీసుకోవాలని I request media also to publicise regarding this. And regarding legal action, stern action will be taken against all four accused and will make sure that such incidents are not repeated.